వస్తుందిలేనా, నార్మల్ లెన్సేలేపా. ఓకేనా? ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మళ్ళీ చెప్తాన్నాను, మీరు బట్టలు ఊడదీసి కొడతామని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా మీకు బట్టలు ఊడదీయడంలో చాలా మోజున్నట్టుంది, మీ సినిమానే జంబలకడి పంపున్నట్టుంది. ఎందుకంటే వంశీని చూసేసి అందగాడంటావు, కొడాలి నాని చూసిన అందగాడంటావు. నీ మనసులో ఏముందో నీ ఆలోచన ఏందో మాకు అంతుపట్టడం లేదు. మళ్ళీ బట్టలు ఊడదీసి చూడాలనే ఆలోచన ఉంటుంది. ఒకసారి ఆయన యూనిఫామ్ ఇప్పించేసి ఒక నువ్వు అభ్యర్థిగా పెట్టేసి మళ్ళీ నువ్వు పెట్టినటువంటి అభ్యర్థి నువ్వు ఎట్లా బట్టలు ఊడదీసేసినావని చెప్పేసి ఆయన బట్టలు ఊడదీసుకొని అందరికీ చూపించేస్తున్నాడు. మరి ఇటువంటి ఆలోచన ఉన్నటువంటి ఈ పార్టీ కానీ మీ నాయకత్వం కానీ ప్రజలు హర్షించరు, భవిష్యత్తులో కూడా ఆమోదించరు. మీరేదో మాట్లాడుతూ ఉన్నారు, ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, మళ్ళీ మేమే వస్తామని చెప్పేసి, మళ్ళీ వస్తే మేము 2.0 చూస్తామని చెప్పేసి. మీ 2.0 కాదు, మీకు 3.0 కాదు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీరు చెయ్యని అరాచకం లేదు గత 5 ఏళ్ల సమయంలో. ఇదే నియోజకవర్గంలో ఒక పోలీస్ అధికారిని గంజా వ్యాపారులతో కలిసి జీప్ బానెట్ మీద ఎక్కేసి, పోలీస్ జీప్ బానెట్ మీద యూనిఫామ్తో ఎక్కించి తొడలు కొట్టి మీసాలు కొట్టి రౌడీయిజం చేసినటువంటి ఘటన మీ పరిపాలనలో పోలీసులను తీసుకొచ్చినారు. మేము కూడా పరిపాలన కొనసాగిస్తున్నాం. ఈ నియోజకవర్గంలో మీరు మాట్లాడచ్చు. ఈ రోజున పోలీసు వ్యవస్థ పోలీసు ఉద్యోగం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. తప్పు చేసేవాడిని దండించమని చెప్పి కోరుతున్నాం. అది మా పార్టీకి చెందినటువంటి వాడైనా పక్క పార్టీకి చెందినటువంటి వాడినైనా ఉపేక్షించకుండా పోలీసుని చేయడానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినటువంటి పరిపాలన మా ప్రభుత్వ హయాంలో జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి, ఇదే మీకు మాకు తేడా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నువ్వు బెదిరిస్తే భయపడడానికి ఎవరు లేడు ఇక్కడ. ఇంకా కొంతమంది నాయకులు చెప్తున్నారు ఈసారి జగన్మోహన్ రెడ్డి వస్తే ఇళ్లలోకి దూరి కొడతామని. మీకు తెలిసిండేది అదే. మేము రోడ్లో వచ్చి దెబ్బలు తిన్నటువంటి వాళ్ళం, లాఠీ దెబ్బలు తిన్నటువంటి వాళ్ళం. ఎందుకు? ప్రజా పోరాటాల్లో ఒక దౌర్జన్యం జరిగితే, ఒక పత్రికా విలేకరి మీద వాళ్ళ ఆస్తులు దోచుకోవడానికి ఒక దౌర్జన్యం జరిగితే లాఠీ దెబ్బలు తిన్నాం మేము. దానికంటే ఎక్కువ మీరు చేయగలిగింది లేదు. ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉండే రాజకీయాల్లో ఉన్నాం. మీరు దౌర్జన్యం చేస్తే నేను పోతే ఇంకోటి వస్తాడని ఆలోచనతో ఉన్నాం. మీరు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఇళ్లల్లో దూరి కొడతామనే భ్రమల్లో మీరు బతికితే మిమ్మల్ని ప్రజలు ఇంకా క్షమించరు. ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో మీకు చెల్లుబాటు జరగదని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఏదైతే ఈ జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా అందరికీ కూడా ఒకటే చెప్తున్నాను, మనందరం కూడా జ్యోతిరావు గారి పూలే ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా ఒక నిబద్ధతతో పనిచేద్దామని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. అవి కొనసాగాలంటే అందరికి కూడా అప్పీల్ చేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, వెనుకబడిన వర్గాల వారికి, పేదల సంక్షేమానికి, పేదల అభ్యున్నతికి నిరంతరం పాటుపడాలనే అజెండాతో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అనే ఆలోచనతోనే మీరు కూడా ఆలోచన చేసుకోమంటున్నాను. మనకు మంచి అంటూ ఏదైనా జరిగితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరుగుతుందని చెప్పేసి కూడా మళ్ళీ ఒకసారి పునరుద్ఘాటిస్తూ ఈ రోజున మళ్ళీ ఒకసారి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటాను.